ఈ నగర అభివృద్ధిలో ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు హైదరాబాదు సరిహద్దుల్లో BHEL, BDL, dynamic limited, IDPL ఇట్లాంటి ఎన్నో సంస్థల్ని అక్కడ నెలకొల్పడం వల్ల అంతర్జాతీయ స్థాయిలో హైదరాబాద్ నగరానికి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత మన దేశానికి కంప్యూటర్ను పరిచయం చేసిన రాజీవ్ గాంధీ, ఆ తర్వాత సంక్షేమానికి ఆరాధ్య దైవమైన నందమూరి తారక రామారావు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, నారా చంద్రబాబు నాయుడు నిర్మించిన నగరం ఈరోజు ప్రపంచంతో పోటీ పడుతున్నది. ఉద్దండులు, అధిరథ మహారథులు అక్కడ నిర్మించిన మహానగరంలో ఈరోజు IT రంగమైనా, ఫార్మా రంగమైనా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగమైనా, డిఫెన్స్ రంగమైనా, ఏ రంగం చూసినా ఆనాటి నాయకులు ఏర్పాటు చేసిన అభివృద్ధికి సహకరించిన విధానాలను కొనసాగించాలనే మీ అన్నగా రేవంత్ అన్నగా ఈరోజు విదేశీ పర్యటన చేస్తున్నారు. మంచి ఎవరు చేసినా, మంచి పనులకు ఎవరు పునాది రాయి వేసినా వాటిని పాటించడానికి, వాటిని కొనసాగించడానికి నాకు కానీ మా ప్రభుత్వానికి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ ఎలాంటి భేషజాలు లేవు. కొంతమంది కుటుంబం కోసం రాష్ట్రాన్ని ఫలంగా పెట్టి లక్షలాది కోట్ల రూపాయలు దోపిడీ చేసి ఇవాళ అవినీతి గురించి చర్చనే జరగద్దు, రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితిని ప్రజలకు వివరించొద్దు అని కొంతమంది ఈరోజు మాట్లాడుతున్నారు. మిత్రులారా, 60 సంవత్సరాలు 16 మంది ముఖ్యమంత్రులు తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చిన అప్పు 72,000 కోట్లయితే ఒకే ఒక్క కుటుంబం 10 సంవత్సరాలలో 7 లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి ఆ దరిద్రాన్ని ఇవాళ మన నెత్తి మీద పెట్టి మిగులు రాష్ట్రంగా ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ముంచి ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులకు జీత భత్యాలు ఇవ్వలేని పరిస్థితి తెలంగాణ రాష్ట్రం ఉండే. ఏ రోజు కూడా ఈ 10 సంవత్సరాలలో ప్రతి నెల మొదటి వారంలో 5వ తారీఖు లోపల ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వాల్సిన బాధ్యత ఉంటే 25 తారీఖు వరకు కూడా జీతాలు ఇవ్వలేని ఆర్థిక సంక్షోభంలో తెలంగాణ రాష్ట్రం కూరుకపోతే, నేను వచ్చినాక మా ప్రభుత్వం ఏర్పాటు చేసిన మొదటి నెలలోనే 5 తారీఖు లోపల లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభం నుంచి అభివృద్ధి పదం వైపు నడిపిస్తాము అని చెప్పి ఆ లక్ష్యంతోనే ముందుకు వచ్చినాం. ఆ దిశగా ఈరోజు మా ప్రభుత్వం ప్రయాణం చేస్తుంది. ఎన్నికలలో ఇచ్చిన గ్యారంటీలు, 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆనాడే ప్రజలకు చెప్పినాం. డిసెంబర్ 9, 2023 నాడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి 100 రోజుల్లో 6 గ్యారంటీలను అమలు చేసే దిశగా మా ప్రభుత్వం పనిచేస్తుంది అని చెప్పి మేము చెప్పినాం. 9 తారీఖు నాడు అసెంబ్లీ మొదలుపెట్టిన మొదటి రోజే మీరు 6 గ్యారంటీలను ఎప్పుడు అమలు చేస్తారని బిల్లా రంగాలు శాసనసభలో మాట్లాడుతుంటే, మొన్న జరిగిన ఎన్నికలల్లా ఆ పార్టీని ఆ నాయకులను బొక్కబోర్ల పడేసి బొక్కలు ఇరగొట్టినా బుద్ధి రాలేదు. ఇవాళ ఇంకా మాట్లాడుతున్నారు రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో చూసుకుందామని. మిత్రులారా, మీ మద్దతుని సూటిగా బిల్లారంగా చార్లెస్ శోభరాజుకు సవాలు విసురుతున్నా, రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తేల్చుకుందాం. మీ నాయకత్వమా, మా నాయకత్వమా, కాంగ్రెస్ పార్టీ నమూనా అభివృద్ధినా రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తేల్చుకుందాం. నేను సిద్ధం. 2 రోజుల్లో తెలంగాణ గడ్డ మీద కాలు పెడతా బిడ్డ, ఆ రోజు చెప్తా, ఆ రోజు చెప్తా. 26 తారీఖు తర్వాత ఇంద్రవల్లిలో మొదలుపెట్టి తెలంగాణ రాష్ట్రం నలుమూలల సుడిగాలి పర్యటన చేస్తా. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో మీ నిశాన్ లేకుండా 100 మీటర్ల గోతి తీసి పాతి పెడతా అని చెప్పి మీ అందరి సాక్షిగా బిల్లా రంగాలకు నేను చెప్పదలుచుకున్నా. మిత్రులారా, ఎన్నికలప్పుడే రాజకీయాలు, మిగతా సమయంలో పరిపాలన, రాష్ట్రం అభివృద్ధి అన్న ఆలోచన ఉన్నవాడిని. ఇవాళ అభివృద్ధి వైపు, సుపరిపాలన వైపు రాష్ట్రాన్ని నడిపించాలన్న ఆలోచనతోటి అందరినీ సమన్వయం చేసుకొని ఇవాళ ముందుకెళ్తుంటే ప్రతిరోజు ఓర్వలేక నేను కూడా మీలాంటి సామాన్యమైన రైతు కుటుంబం నుంచి అత్యంత మారుమూల ప్రాంతమైన నల్లమల అడవిలో నుంచి వచ్చిన నేను గ్రామీణ ప్రాంతంలో ఒక రైతు